హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ జరీకోటాలో వచ్చిన న్యూ కలెక్షన్ చూద్దామండి. ఈ శారీ వచ్చేసి పీచ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ సిల్వర్ బార్డరు, కడ్డీ బార్డర్ వస్తుంది. దానికి పైన కింద బ్లూ కలర్తోని చిన్న లైన్ వస్తుంది. శారీ మధ్యలో ఇలా డాలర్ బుట్టి, సిల్వర్ అండ్ గోల్డ్తోని డాలర్ బుట్టి వస్తుంది, ప్లస్ ఫ్లవర్ బుట్టి వస్తుంది. ఇలా ఫ్లవర్ బుట్టి ఒకటి, అది సిల్వర్తో ఒకటి వస్తుంది, గోల్డ్ జరీతో ఒకటి వస్తుంది. శారీ నిండా అలాగే ఉంటుందండి. డాలర్ బుటీస్ ఉన్నాయి, ప్లస్ ఫ్లవర్ బుటీస్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. కడ్డీ బార్డర్ వచ్చేసి పైన కింద మన బ్లూ కలర్తోని పైపింగ్ లాగా వస్తుంది. పళ్ళు ఇలా క్రాస్ లైన్తోని పళ్ళు వస్తుంది. మధ్యలో సిల్వర్ వచ్చింది, సైడ్స్కి గోల్డ్ జరీతో వచ్చింది. దాని పక్కన బ్లూ కలర్ లైన్తో కూడా డిజైన్ వచ్చింది. దీనికి సిల్క్ మార్క్ వచ్చేసి ఇక్కడ పళ్ళు దగ్గర ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఇట్లా వస్తుందండి. డాలర్ బుట్టి వస్తుంది బ్లౌజ్ నిండా సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో. ఇది బ్లౌజ్. హ్యాండ్స్కి two sides plain silver border ఉంటుంది, కడ్డీ బార్డర్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ సపోటా కలర్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ కడ్డీ బార్డరు. దానికి పైన మనకి పైపింగ్ లాగా పింక్ కలర్ తోటి వస్తుంది. ఇలా టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. మధ్యలో వచ్చేసి బర్డ్స్ డిజైన్ వస్తుందండి. మీనా వర్క్తో వచ్చేసి బర్డ్ వచ్చేసి దానికి మీనా వర్క్ వస్తుంది. లీఫ్ కూడా గ్రీన్ కలర్తో, ఫ్లవర్ వచ్చేసి గోల్డ్ జరీతో ఇలా ఉంటుంది బూటీ. కొంచెం క్లోజప్లో చూపియం. ఇది ఒక బర్డ్ ఏమో సిల్వర్తో వచ్చింది, దానికి గోల్డ్ జరీతో flower, green colour Meena work వచ్చింది. ఇంకొక బర్డ్ వచ్చేసి గోల్డ్ కలర్ బర్డ్ వచ్చింది, సిల్వర్తో ఫ్లవర్ వచ్చింది, మీనా వర్క్ గ్రీన్ కలర్ వచ్చింది. శారీ అంతా బర్డ్స్ అలా డిఫరెంట్గా ఉన్నాయి. బూటీస్ కూడా ఒకటి సిల్వర్ బూటీ వచ్చింది, ఒకటి గోల్డ్ బూటీ వచ్చింది, ఫ్లవర్ బూటీ. శారీలో చూడండి, అన్ని ఫ్లవర్ కూడా డిఫరెంట్ షేప్లో ఉంది.
Two sides same border. పళ్ళు వచ్చేసి సిల్వర్తో పళ్ళు, దానికి టూ సైడ్స్ మళ్ళీ గోల్డ్ జరీతోటి డిజైన్ వచ్చింది. ఈ శారీకి బ్లౌజు పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్లో కూడా మొత్తము గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ ఉంటాయి, ఫ్లవర్ బుటీస్ చూడండి. ఒకటి గోల్డ్ బుటీ, ఒకటి సిల్వర్ బుటీ. Two sides plain border వస్తుంది, సిల్వర్ బార్డర్. ఇది శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,500 రూపీస్. ఈ శారీ వచ్చేసి లావెండర్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ కడ్డీ బార్డర్ వస్తుంది, కింద పర్పుల్ లైన్ తోటి మనకి గోటా బార్డర్ లాగా వస్తుంది. Plain silver border. Sari అంతా ఇలా బుటీస్ ఉంటాయి, సిల్వర్ తోటి బుటీస్ వచ్చాయి, చిన్న బుటీస్ వచ్చాయి, ప్లస్ పెద్ద బుటీ ఫ్లవర్ బుటీ వచ్చేసి దాని గ్రీన్ కలర్ తోటి లీవ్స్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ ఇలాగే ఉంటుంది బార్డరు. పళ్ళులో సిల్వర్తోనే పళ్ళు వచ్చింది, మధ్యలో సిల్వర్ జరీతో. దానికి అటు ఇటు వైపు కూడా మనకి ఫ్లవర్ బుటీస్ బంచెస్ వచ్చేసాయి. దీనికి బ్లౌజు ఇలా వస్తుంది, dark purple colour blouse. Two sides silver border ఉంటుంది, మధ్యలో ఇలా థ్రెడ్ బూటీస్ ఉంటాయి, లావెండర్ కలర్ థ్రెడ్తో బూటీస్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్లో ఉందండి. దాన్ని క్రీమ్ అంటారు, పేస్టల్ కలర్, దానికి స్నఫ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. సిల్వర్ బార్డర్ వచ్చేసి దానికి పైన కింద snuff colour plus maroon colour తోటి చిన్నగా పైపింగ్ లాగా లైన్స్ ఇచ్చారు. మధ్యలో చిన్న డాలర్ బుట్టి వచ్చింది, సిల్వర్ బుట్టి. పెద్ద బుట్టి వచ్చేసి ఇలా బర్డ్స్తో వచ్చిందండి. ఇలా సిల్వర్ క్రీపర్ ఇలా వచ్చేసి ఎల్లో కలర్ బర్డ్, దానికి మళ్ళీ పక్కన డార్క్ ఎల్లో కలర్ తోటి design, pink colour, red colour, ఇలా డిఫరెంట్ కలర్స్ తోటి బర్డ్స్ డిజైన్ వచ్చింది. పెద్ద బుటీస్ బర్డ్స్ డిజైన్ వచ్చింది, మధ్యలో అంతా డాలర్ బుట్టి సిల్వర్తో చిన్న బుట్టి వచ్చింది. పళ్ళు వచ్చేసి సిల్వర్తో ఇలా పళ్ళు ఉంటుంది. వీటికి శారీ లోపల వరకు కూడా డిజైన్ అనేది ఇలాగే కంటిన్యూ అవుతుందండి. Blouse dark snuff colour blouse, dollar బుట్టి వచ్చింది బ్లౌజ్ నిండా. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చింది. బార్డర్లో కూడా పైన కింద మెరూన్ కలర్ లైన్ తోటి మనకి సన్నగా దానికి అంచులాగా ఇచ్చారు, స్కర్ట్ బార్డర్ లాగా, మధ్యలో సిల్వర్తో వచ్చింది.
ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లావెండర్ కలర్కి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది కూడా బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ లాగా మధ్యలో ప్లెయిన్ సాటిన్ బార్డర్ వచ్చేసి దానికి పైన కింద సన్న జరీ లైన్ వచ్చింది, సిల్వర్ జరీ లైన్. దానికి చివరన పర్పుల్ కలర్తోని మనకు పైపింగ్ లాగా వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉంటాయి, సిల్వర్తో బుటీ వచ్చి దానిపైన ఎల్లో అండ్ డార్క్ పర్పుల్ కలర్తోని ఫ్లవర్ డిజైన్ వస్తుంది, మీనా వర్క్. శారీ అంతా ఇలా దగ్గర దగ్గరగా ఉంటాయి బూటీస్. లోపల కూడా మొత్తము శారీ చివరి వరకు కూడా బూటీస్ అనేవి ఇలాగే ఉంటాయి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా సిల్వర్ లైన్స్, క్రాస్ లైన్స్ తోటి పళ్ళు వస్తుంది. ప్రతి శారీకి కూడా సిల్క్ మార్క్ అనేది ఉంటుందండి ఇక్కడ. ఇది పళ్ళు. ఈ శారీకి blouse dark purple colour, same శారీలో ఉన్నట్టే బ్లౌజ్లో కూడా గ్యాప్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ నిండా ఇలా సిల్వర్ తోటి ఫ్లవర్ బుట్టి వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 15,800 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. Two sides plain silver border, కడ్డీ బార్డర్ వస్తుంది. దానికి పైన పింక్ కలర్ తోటి మనకి గోటా బార్డర్ లాగా వస్తుంది. శారీలో ఇలా రెండు రకాల బూటీస్ ఉన్నాయండి. ఫ్లవర్ బూటీ ఒకటి, ఇంకొక డిఫరెంట్ షేప్లో ఫ్లవర్ బూటీ వచ్చింది. వాటి మధ్యలో గ్రీన్ అండ్ పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది బూటీస్తో. పళ్ళు వచ్చేసి సిల్వర్ పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజు పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. దాంట్లో చిన్న డాలర్ బుటీ వస్తుంది బ్లౌజ్ నిండా. టూ సైడ్స్ దానికి బార్డర్ సిల్వర్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ రేంజ్లో ఈ శారీలో ఇంకా కొన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ శారీ వచ్చేసి స్కై బ్లూ కలర్ లైట్ కలర్కి pink colour, dark pink colour combination అండి. టూ సైడ్స్ కడ్డీ బార్డర్ సిల్వర్ బార్డర్ వస్తుంది. దానికి అంచు పింక్ కలర్ మనకి గోటా అంచులాగా చిన్నగా వస్తుంది, పైపింగ్ లాగా. శారీ మొత్తము సిల్వర్ తోటి ఆల్ ఓవర్ మొత్తం క్రీపర్ డిజైన్ ఉందండి. ఫ్లవర్స్, లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి, లీవ్స్, క్రీపరు మొత్తము సిల్వర్తో వస్తుంది. కంప్లీట్ సిల్వర్ వర్క్ ఉంటుంది ఆల్ ఓవర్. పళ్ళు వచ్చేసి ఇలా మధ్యలో ఫ్లవర్ డిజైన్ తోటి సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. డాలర్ బుటీ వస్తుంది, పెద్ద బుటీ.
టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఈ మోడల్లో కూడా ఇంకా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కాకపోతే అన్నీ ఒక వీడియోలో కవర్ కావు. ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి చేశాను. ఇంకా కూడా న్యూ స్టాక్ వచ్చాయి, న్యూ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇవండి జరీకోటాలో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షను చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు నచ్చినవి ఏమన్నా క్లియర్ పిక్ కావాలంటే షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.